హాయ్ అండి, welcome to Sweety's World. ఇవాళ నేను ఒక కొత్త రెసిపీని ట్రై చేశానండి. దాన్ని మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియోను అయితే పోస్ట్ చేస్తున్నానండి. కుక్కర్లో ఒక బాండ్లీ పెట్టేసుకున్నాను. దానికి రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకున్నాను. దాంతోపాటు రెండు చీల్చిన పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, ఒక యాలకును కూడా వేసేసుకున్నాను. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నాకు కొత్తిమీర ఆకుకూరలు కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అవి బాగా వేగిన తర్వాత ఒక మూడు టమోటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. దీంతోపాటు మనం ఇప్పుడు చేసేదానికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోంగూర. ఒక గుప్పెడు గోంగూర కూడా అందులోకి వేసి బాగా మగ్గనిచ్చానండి. చిన్న మంట మీద బాగా మగ్గనిచ్చాను. ఇప్పుడు మొత్తం ఇలాగ బాగా మగ్గిపోయిన తర్వాత నేను ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఇందులోకి వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే బాస్మతి బియ్యం వేసుకోవచ్చు, నేనైతే నార్మల్ బియ్యాన్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వీటిని బాగా ఒకసారి కలిపేసేసి కావాల్సినంత వాటర్ వేసేసి సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. దాంతోపాటు కారం పొడిని వేసుకున్నానండి. కారం పొడితో పాటు ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసేసి బాగా కలిపేసి కుక్కర్లో పెట్టి మూత పెట్టేశానండి. ఇప్పటికైనా మీకు అర్థమైందా ఏం చేయబోతున్నాను అన్నది? అదేనండి, గోంగూర పులావ్ చేయబోతున్నానండి. మనం జస్ట్ పలావ్ చేసుకున్నామంటే దానికి కర్రీస్ కావాల్సి వస్తుంది కదా. ఇలా గోంగూరతో చేసుకున్న పలావ్ చేసుకుంటే కర్రీస్ అవసరం లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు విజిల్ వచ్చిన తర్వాత మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.